ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన మిథున రాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మిథున రాశికి చెందిన జాతకులు అంటే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మిథున రాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి ఈ మిథున రాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా ప్రతి పని కూడా మీరు ఏ పని తలపెట్టినా కూడా, ఏ పని చెయ్యాలనుకున్నా సరే, ఏ నిర్ణయం చేయాలనుకున్నా కావలసినంత ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఆత్మస్థైర్యాన్ని విడిచిపెట్టకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వాటికి నెరవకుండా, వాటికి భయపడకుండా మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితులు కూడా మానసికమైన స్థైర్యాన్ని మీరు పెంచుకోవాలి. మానసికమైన ఆనందాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మానసికమైన స్థైర్యాన్ని పెంచుకోవాలి. అలాగే సాధ్యమైనంత వరకు కూడా పరిస్థితులు మీకు వ్యతిరేకంగా అనిపించినప్పటికీ కూడా అవి అది మీ మైండ్లోకి ఎక్కనివ్వకూడదు. ఎక్కనివ్వకుండా మీరు ముందుకు వెళ్ళిపోవాలి, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అలాగే కష్టపడి మీరు మీ పనులు ఏవో చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలతో ఈ రోజున కొంచెం సౌమ్యంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. పరుషంగా మాట్లాడవద్దు. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా గొడవలకు కానీ ఘర్షణలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దిగకండి. అలాగే వాళ్ళతో ఎంత అన్యాయంగా మాట్లాడితే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బంధుమిత్రులతో కానీ లేకపోతే ఇతరులతో కానీ మాట్లాడే కుటుంబ సభ్యులతో కానీ మాట్లాడేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అసహనాన్ని కోల్పోకూడదు. సహనంతో వెలగాలి, ఓర్పు సహనాలతో ఉండాలి, సంయమనం పాటించాలి. ప్రతిదానికి కూడా సంయమనం పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓర్పుని పోగొట్టుకుని మీరు ఇతరులని ఏ మాట కూడా అనకుండా ఉండటం వల్ల మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అది చిన్నదైనా పెద్దదైనా, మీకు దీర్ఘకాలిక సమస్యలున్నా దీర్ఘకాలిక సమస్యలు లేకపోయినా, లేకపోతే అది చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా, ఏ సమస్య అయినా సరే, ఏ అనారోగ్య సమస్య అయినా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున దూర ప్రయాణాలు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో, బంగారం కానీ, వస్త్రాలు కానీ, డబ్బు కానీ, ఇలా ఏదైనా సరే విలువైన వస్తువుల్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని నమ్మద్దు, ఇంట్లో పని వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నమ్మద్దు. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క విలువైన వస్తువుల్ని భద్రంగా మీరు దాచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే శ్రీమన్నారాయణ స్వామి వారి యొక్క ఆలయ సందర్శన వల్ల మరిన్ని మరింత మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.